Telangana ముఖ్యమంత్రి తమ్ముడు రేవంత్ రెడ్డి గారికి నా హంబుల్ సజెషన్. వాటర్ ప్రాబ్లంతో నీటి సరఫరా లేకుండా ముఖ్యంగా హైదరాబాద్, సికింద్రాబాద్ ప్రజలు, తెలంగాణ ప్రజలు చాలా సఫర్ అవుతున్నారు. ఇది మీ నోటీస్కి వచ్చిందో లేదో. ఒకటి, బ్లాక్లో జిహెచ్ఎంసి వాటర్ రెండు వేలు మూడు వేలు ట్యాంక్ అమ్ముతున్నారు. మేము మా నైబర్స్ కూడా కొంటున్నాం, నిన్న రాత్రి కూడా కొన్నాం. రెండవది, ఈ ప్రాబ్లం ఇప్పుడు సాల్వ్ చేయకపోతే ఏప్రిల్ మే నెలల్లో ఇంకా ఎక్కువైపోద్ది. సో దీనికి సొల్యూషను నా దగ్గర ఉంది. ఒకటి, మీరు అర్జెంటుగా వాటర్ మినిస్టర్స్తో మాట్లాడి డెబ్బై రెండు గంటల్లో ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలి. బ్లాక్లో వాటర్ అమ్మకూడదు. మూడు, వాటర్ వేస్టేజ్ అవ్వకూడదు. నాలుగు, ప్రతి స్ట్రీట్లో ఒక ట్యాంక్ని కట్టేసి, పెద్ద ఖర్చు అవుతుంది ఇది, ప్రతి ఒక్కరికి నీటి సరఫరా అందేటట్టు చూడడం. ఐదు, లో level, mid level, high level భూములు వాటర్ అందని దానికి మేము ఇథియోపియా లాంటి దేశంలో, అడవి లాంటి దేశంలో వాటర్ అందించి ఎనిమిది కోట్ల ప్రజలకు, మన తెలంగాణ అంతా కలిపి నాలుగు కోట్లే సాల్వ్ చేయబట్టే ఇథియోపియన్ ప్రెసిడెంట్ వరంగల్ మన చారిటీ సిటీకి వచ్చారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ డర్టీ వాటర్ని క్లీన్ చేసి ఎక్విప్మెంట్ ఉందా అని మీకు నేను సలహా ఇవ్వగలను. మొత్తం వాటర్ ప్రాబ్లం అన్నది లేకుండా ఏడు రోజుల్లో చేయగలం. లేదంటే మరలా మీ గవర్నమెంట్ మీద ఎన్నో ఆరోపణలు వచ్చి వాటర్ అందకపోయినా, కరెంటు అందకపోయినా, రైతులకు అనుకూలంగా అన్ని అందించకపోయినా, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకపోతే మరలా మీకే నష్టం. గనుక మీ మినిస్టర్లందరితో మీరు క్యాబినెట్ మీటింగ్ పెట్టండి, నన్ను పిలిస్తే నేను వస్తాను. ప్రాబ్లమ్స్ సాల్వ్ చేద్దాం, తెలంగాణని కాపాడదాం, ప్రజల్ని ఆదుకుందాం.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం N nine news channel ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.